తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు. కూడి వచ్చిన సహోదరి సహోదరులకు ప్రభు నామమున వందనాలు తెలియజేస్తున్నా. మరి ఈ రోజుకి నేను మీతో కలిసి దేవుని వాక్యం ధ్యానించడము 85వ రోజుగా నేను భావిస్తూ ఉన్నా. దేవుని మహాకృపను బట్టి మీరందరూ కలిసి లేదా మనందరము కలిసి ఈ వాక్యాలను పరిశీలన చేయడము నాకెంతో మేలును దయచేస్తుందని కూడా విశ్వసిస్తూ ఉన్నాను. సంఖ్యాకాండంలోకి మనం ప్రవేశిద్దాం. ఈ సంఖ్యాకాండము అనే పుస్తకము మనం పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు ధర్మశాస్త్ర గ్రంథములలో ఇది 4వ పుస్తకంగా మనం చూస్తూ ఉన్నాం. అంటే మోషే రాసిన ధర్మశాస్త్రము 5 పుస్తకాలు పంచకాండాలలో ఇది 4వ పుస్తకము. దీని యొక్క రచయిత మోషేగా మనం చూస్తూ ఉన్నాం. అయితే దీనికి ఈ పేరు గురించిన ప్రస్తావన చూద్దాం. సంఖ్యాకాండము అంటే అర్థము ఎడారి ప్రయాణాలు. యూదులు ఈ పుస్తకాన్ని మొదట వచనములోని ఎడారిలో అనే పేరుతో పిలిచేవారు. తర్వాత అనేకమైన తర్జుమాల తర్వాత ఎడారి ప్రయాణాన్ని సంఖ్యాకాండముగా మరి రాసినట్లుగా మనకి అర్థమవుతూ ఉంది. అయితే ప్రియ సహోదరులారా, ఈ సంఖ్యాకాండము అనే పుస్తకంలో పరిశుద్ధ లేఖనములలో ఉన్న అతి ప్రాముఖ్యమైన కథలకు ఇదొక పుట్టినిల్లుగా, చరిత్రకు ఇదొక పుట్టినిల్లుగా, వారి యొక్క జీవితాలకు ఇది ఒక వారధిగా మనకి కనపడుతుంది. అంటే వారధి వంతెన అంటే అర్థం ఏమిటి అంటే, యువతలో ఉన్న వారిని అవతల చేరవేయడానికి సులభవంతమైన ప్రయాణముకి కావాల్సిన దాన్ని వారధి లేదా వంతెన అంటారు. అది లేకపోతే ఆ ప్రయాణము కొంచెం ఇబ్బందిగాను అర్థం కానిదిగాను ఉంటుంది. అలాగే ఇశ్రాయేలు చరిత్ర బాగా మనకి అర్థం కావాలి అంటే ఈ సంఖ్యాకాండము చాలా స్పష్టంగా చదివినట్లయితే, నేర్చుకోగలిగినట్లయితే దీనిలో చాలా చరిత్రక కలిగిన చరిత్రలు మనకి ఉంటూ ఉంటాయి. వీటిలో ప్రాముఖ్యమైన చరిత్ర భాగాలు ఏమిటి అంటే, సంఖ్యాకాండము ఏమిటి అంటే 5 పాయింట్లలో మనం దానిని చెప్పగలం.
మొదటి పాయింట్ ఏమిటి అంటే 13వ అధ్యాయాన్ని కానానుకు వెళ్ళిన 12 మంది వేగులు గురించి. అంటే మొదటి కథనము అంటే ప్రాముఖ్యమైన కథనాలు 5 కథనాలు. మొదటిది ఏమిటి అంటే కానానుకు వెళ్ళిన 12 మంది వేగులు. రెండవది 16వ అధ్యాయం కోరాహు యొక్క తిరుగుబాటు మరియు మరణము. తర్వాత వాళ్ళు సుమారుగా 40 సంవత్సరములు ఇశ్రాయేలీల యాత్ర గురించి మనమైతే చూస్తూ ఉన్నాం. ఇది మూడో పాయింట్. నాలుగో పాయింట్ ఇత్తడి సర్పము గురించిన అధ్యయనము. ఇది 21వ అధ్యాయంలో మనం చూస్తూ ఉంటాం. ఐదో పాయింట్ గాడిదతో బిలాము యొక్క సంభాషణ అనే ఈ 5 పాయింట్లు మనమైతే చూస్తూ ఉంటాం. కాబట్టి సంఖ్యాకాండంలో ప్రాముఖ్యమైన విషయాలు కనాను వెళ్ళిన 12 మంది వేగులు, కోరాహు యొక్క తిరుగుబాటు మరియు మరణము. మూడో పాయింటు 40 సంవత్సరములు వాళ్ళ అరణ్య యాత్ర. నాలుగో పాయింటు ఇత్తడి సర్పము. ఐదో పాయింటు గాడిదతో బిలాము యొక్క సంభాషణ అనే ఆసక్తికరమైన చరిత్రలో మనం ముందుకు వెళుతూ ఉన్నాం. అయితే నిర్గమకాండము 20వ అధ్యాయం తర్వాత కొంత ఆసక్తి తగ్గే పరిస్థితి. ఎందుకంటే జనాలు ఎప్పుడూ కూడా క్రమశిక్షణ రూల్స్ని అంత ఇష్టపడరు. అయితే నిర్గమకాండం 20వ అధ్యాయం నుంచి అన్నీ కూడా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్తో ముందుకు వెళుతూ ఉంది. అయితే ఇప్పుడు సంఖ్యాకాండంలోకి మరలా చరిత్రను తెలుసుకోవడానికి దేవుడు మరలా ఆ కథనాలను, ఆ సన్నివేశాలను, ఆ సంభాషణలను తెలుసుకోవడానికి మరలా నిర్గమకాండంలో ప్రముఖమైన విషయాలను దేవుడు ఇచ్చాడు. అయితే నేపథ్యం ఈ పంచగ్రంథాల్లో ఈ యొక్క సంఖ్యాకాండం ఏం చెప్తుంది అంటే, సీనాయి దగ్గర ఉన్నారు ఇప్పుడు వీళ్ళు. సీనాయి దగ్గర నుంచి మోయాబు మైదానానికి, మోయాబు మైదానం నుంచి కనాను దగ్గరలోకి వారు వెళ్ళడము, వారి యొక్క యాత్ర దాని గురించి తెలియజేస్తూ ఉంది. అయితే మనం ఇప్పుడు ఆదికాండం నుంచి చూస్తున్నట్లయితే ఆదికాండము మానవాళి యొక్క ఆరంభ చరిత్రను, దేవుడు అబ్రహామును పిలుచుటను, తెలియజేస్తూ ముగిసింది. తర్వాత నిర్గమకాండము ఆరంభము ఐగుప్తు దేశంలో వారి జీవితాలు బానిసలుగా ఉండడంతో ప్రారంభమయ్యి వారిని దేవుడు సాక్ష్యపు గుడారము నిర్మించమనే ఉద్దేశము సంఘటనలతో అది ముగించబడింది. లేవి కాండము బలులు, దైవికమైన చట్టాలు, ఆచారాల గురించి ప్రారంభమయ్యి అయితే ఆ ఆచారాలతోనే అది ముగింపబడిన పరిస్థితిని అయితే మనమైతే చూస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు మనం సంఖ్యాకాండంలోకి వచ్చి ఉన్నాం. సంఖ్యాకాండంలో ఇక్కడ మనం చూసేది ఏమిటి అంటే వాగ్దాన దేశములోకి, అంటే ఆది కాండంలో ఇచ్చిన వాగ్దాన దేశం, ఆ వాగ్దాన దేశానికి వెళ్ళడానికి ముందుగా వాళ్ళు పడ్డ పాట్లు, వాగ్దాన దేశానికి వెళ్ళాలంటే ఆచరించవలసిన ఆచరణలు, ఇవన్నీ కూడా దాటి ఇప్పుడు వాగ్దాన దేశ ప్రయాణము గుండా మనము ముందుకైతే వెళతాం. ఇది వీళ్ళు వెళ్ళడానికి 40 సంవత్సరాల ప్రయాణము ఎందుకు అలా సాగింది అనే వివరణలోకి మనమైతే వెళుతూ ఉంటాం. కాబట్టి ప్రియ సహోదరులారా, దయచేసి ప్రతి ఒక్కరూ కూడా క్రమానికి వచ్చి దీనిని అధ్యయనం చేసే విషయంలో, గ్రహించే విషయంలోనూ ముందు ఉండవలసిందిగా ప్రేమపూర్వకంగా కోరుకొనుచు ఉన్నాను. అయితే దీనిలో ఇంకొంచెం లోతైన వివరాలతో మనం ముందుకు వెళదాం. అయితే ఈ యొక్క సంఖ్యాకాండములో ఎందుకు సంఖ్యాకాండం అని పేరు పెట్టారు అంటే, ఈ యొక్క సంఖ్యాకాండంలో జనాంగాన్ని 2 సార్లు లెక్కించడం జరుగుతుంది. మొదటి అధ్యాయంలో లెక్కిస్తారు, తర్వాత 26వ అధ్యాయంలో లెక్కించడం జరుగుతూ ఉంది. ఈ సంఖ్యాకాండంలో యాత్రలను చూస్తాం, అంటే ప్రయాణాలను, ఆజ్ఞలను పునరుద్ధరించడం చూస్తాం, విధేయత అవిధేయత యొక్క ఫలితాలనైతే మనం చూస్తూ ఉంటాం. అదే విధముగా కాలము నేపథ్యం చూస్తున్నట్లయితే ఇది 40 సంవత్సరాల అరణ్య జీవితాన్ని మనకు తెలియజేస్తూ ఉంది. ఇక్కడ ప్రదేశాలు సీనాయి, పారాను, మోయాబు మైదానాలు చుట్టూ వీళ్ళ జీవితము తిరగడం అనేది మనం గమనిస్తూ ఉంటాం.
ఇక్కడ రెండు తరాలు చూస్తాం. ఒక తరమేమో అవిధేయత కలిగి అరణ్యంలో మరణించడం. ఎవరినైతే ఐగుప్తు దేశము నుంచి విడిపించాడో వాళ్ళు కనాను చేరలేదు. దానికి గల కారణం ఏమిటి అంటే వాళ్ళు కలిగి ఉన్న అవిధేయత. ఆ అవిధేయత వలన వాళ్ళ మరణము పొందిన తరము. తర్వాత విధేయతకు పిలువబడిన కొత్త తరం. అంటే అవిధేయతతో ఒక తరం ముగింపబడితే విధేయతతో కొత్త తరాన్ని దేవుడు పిలిచినట్లుగా చూస్తూ ఉన్నాం. కాబట్టి దీనిలో ప్రధానమైన అంశాలు చూసినట్లయితే దేవుని పరిశుద్ధత క్రమం. దేవుడు ఎప్పుడూ కూడా పరిశుద్ధత కోరుకుంటాడు, క్రమము కూడా కోరుకుంటాడు. అయితే శిబిరాలు ఏర్పాట్లు జరుగుతున్నాయి, లేవీల సేవ జరుగుతూనే ఉంది. తర్వాత విధేయత రెండో పాయింట్, అవిధేయత అంటే నమ్మిక లేని వారికి శిక్ష, నమ్మకము కలిగిన వారికి ఆశీర్వాదము అనే పాయింట్ మనకి ఈ అధ్యాయంలో మనకు అర్థమవుతుంది. అయితే నాయకత్వం కలిగిన వారు మోషే, అహరోను, యెహోషువ. అయితే అనేకులు నాయకులు అవ్వాలనుకుంటూ ఉంటారు. కాలక్రమేణా మనం పరిశీలన చేస్తూ ఉంటే అనేకులు నాయకులు కావాలనుకుంటాడు. కానీ దేవుడు మాత్రము నడిపించిన నాయకులు మోషే, అహరోను, యెహోషువ. దేవుని విశ్వాస్యత అంటే మనుషులు మారారు, తరాలు మారాయి, కానీ దేవుడు మాత్రము మారలేదు. దేవుని ఆజ్ఞలను బలముగా ఆ ప్రజలకు బోధించిన పరిస్థితి అయితే చూస్తాం. అయితే మీకు ఇందాక ముఖ్య సంఘటనలు చెప్పాను. తర్వాత ఇప్పుడు దీని నుంచి మనం ఏం నేర్చుకోవాలి? ఈ చరిత్రల గురించి, ఈ సర్పాల గురించి ఏమి నేర్చుకోవాలంటే నేర్చుకోవాల్సింది పరిశుద్ధత నేర్చుకోవాలి. దేవుని పనిలో ఒక క్రమాన్ని నేర్చుకోవాలి. మన జీవితంలో విధేయతను నేర్చుకోవాలి. ప్రతి కుటుంబానికి కుటుంబ యజమాని ఒక నాయకుడిగా పనిచేయాలి. కాబట్టి ప్రియ సహోదరులారా, చాలా మంది ఏమనుకుంటారంటే సంఘానికి నాయకుడు అవ్వాలనుకుంటారు. కాదు కాదు, ముందు చిన్న గుంపుగా ఉన్న నీ కుటుంబానికి నాయకుడిగా ఉండి దానిని సరైన మార్గంలో తీర్చిదిద్దాలి. అందుకే రెండో తిమోతిలో ఏమంటాడంటే సంఘ పెద్దకు ఉండవలసిన లక్షణాలు వాటి గురించి చెప్తూ ఉంటాడు. అయితే ప్రియ సహోదరులారా, చిన్న గుంపుగా ఉన్న నీ కుటుంబానికి నాయకత్వ లక్షణాలను వహించి నీ కుటుంబాన్ని పరిశుద్ధతలోను, క్రమములోను, విధేయతలోను, దేవుని యందు నమ్మికలోను నువ్వు ఆశీర్వాదం పొందగలిగితే అప్పుడు దేవుడే నీకు ఇస్తాడు ఏ పనిని అప్పచెప్పాలన్నా కూడా.
కాబట్టి అటువంటి గొప్ప విషయాలు నేర్చుకుంటాం. ఎందుకంటే ఈ అధ్యాయంలో కొంత రసాభాస కార్యక్రమాలు, నాయకత్వం కోసం గొడవలాడుకోవడం. అయితే ఎప్పుడైనా నాయకత్వము అనేది దేవుడు ఇవ్వాల్సిందే. మనం లాక్కోవాలనుకుంటే అది ఎక్కడా దొరకదు. స్థలాలు మారుతూ ఉంటాం, స్థానాలు మారుతూ ఉంటాం, పరిస్థితులు మారుతూ ఉంటాయి. కానీ మనం నాయకుడు మాత్రం అవ్వలేం. ఒక వ్యక్తి నాయకుడు అవ్వాలంటే ఎటువంటి ప్రణాళికబద్ధంగా ఉండాలనేది కూడా ఇక్కడ చక్కటి విషయాలు నేర్చుకుంటాం. అయితే దేవుడు క్రమాన్ని కోరుతున్నాడు, అవిధేయతను ఆలస్యం చేస్తున్నాడు, విధేయతతో ముందుకు నడిపిస్తున్నాడు. ప్రయాణము కష్టమైన దేవుని వాగ్దానాలు నిలిచే ఉంటాయి అనేది మనం తెలుసుకోవాల్సిన విషయం. ఇక్కడ ప్రతి పుస్తకంలో కూడా యేసుక్రీస్తుతోనే కనెక్షన్ ఉంటుంది. కానీ అది అర్థం కాని పరిస్థితి. అయితే ఇక్కడ ఇత్తడి సర్పము అనేది, ఇత్తడి సర్పాన్ని చూస్తే వాళ్ళు స్వస్థత నొందినట్లుగా యేసు శిలువ వైపు ఎత్తబడ్డాడు ఇత్తడి సర్పం వలె. అయితే యేసును చూసిన మనము కూడా జీవాన్ని పొందడానికి, ప్రాణాలు కాపాడుకోవడానికి, ఆత్మీయత కాపాడుకోవడానికి అవకాశం అయితే ఉంది. వీళ్ళ వాళ్ళ యొక్క జీవితంలో అరణ్య మార్గంలో ప్రయాణించారు. అవును, వాళ్ళకి దేవుడు మార్గదర్శకుడుగా ఉన్నాడు. ఈరోజు క్రైస్తవులమైన మన జీవితాలకి దేవుడే ఈ లోకము అనే ఈ అరణ్యములో మనకి నిజమైన మార్గదర్శకుడు యేసే అని మనమైతే గ్రహించాలి. కాబట్టి ప్రియ సహోదరులారా, దేవుడు క్రమాన్ని కోరే దేవుడు. జనాంగాన్ని ఆయన లెక్క వేయించాడు. 1వ అధ్యాయంలో, 26వ అధ్యాయంలో. అంటే ప్రతి వ్యక్తికి దేవునికి, ప్రతి వ్యక్తి దేవునికి విలువైనవాడు. ఒక్కోసారి కొన్ని స్థానిక సంఘాలు చూస్తున్నప్పుడు, మీరు వస్తే రండి, రాకపోతే రాకపోండి అంటూ ఉన్న సేవకులు ఉంటూ ఉంటారు. కానీ మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రతి విశ్వాసి దేవుడికి అవసరమే. తర్వాత శిబిరము యొక్క క్రమం గందరగోళం కాదు, ఆత్మీయ క్రమం కావాలని దేవుడైతే కోరుకునేవాడుగా ఉన్నాడని మనం నేర్చుకుంటూ ఉన్నాం. అయితే ప్రియ సహోదరులారా, ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన ఇంకొక విషయం ఏమిటి అంటే, ఫస్ట్ క్రమము, దేవుని పిలుపును మనం చూసాం. తదుపరి అవిధేయత, అరణ్యంలోనే తిరుగుతూ ఉన్నారు. వీళ్ళు అరణ్యంలో తిరుగుతూ ఉండి అవిధేయులయ్యారు. ఎందుకంటే ఎప్పుడు ఫిర్యాదులే. ఈరోజు నిజంగా ఒక్కో చోట కొన్ని కుటుంబాలలో, కొన్ని వ్యాపారాలలో, ఉద్యోగాలలో పని తక్కువ, ఫిర్యాదులు ఎక్కువ. విశ్వాసం తక్కువ, అవిశ్వాసం ఎక్కువ.
ఒక్కోసారి ఒట్టి మాటలను కట్టిపెట్టి గట్టి పనులను చేపడదాం అని కొన్ని విషయాలు కూడా చెప్తూ ఉంటారు. వీళ్ళు ఒట్టి మాటలతో వాళ్ళ జీవితాన్ని కొనసాగించారు. ఒట్టి మాటలకే అంకితం అయిపోయారు. అందుకే కొత్త నిబంధనలో కూడా మీ వాదోపవాదనలు పక్కన పెట్టి, మీ సంశయములను పక్కన పెట్టి ప్రభువు కార్యముల మీద దృష్టి పెట్టండి అన్నాడు. వీళ్ళు వాళ్ళ జీవితంలో దేవుని మాట మీద దృష్టి పెట్టకపోవడం వల్ల త్వరగా జరిగేది కూడా ఆలస్యంగా జరిగింది. అది ఇక్కడ నేర్చుకుంటూ ఉంటాం. తర్వాత దేవుని కృప తిరిగి మార్గం చూపుతుంది. చూడండి, వాళ్ళు క్రమంగా లేరు, అవిధేయులుగా ఉన్నారు. కానీ దేవుడు మరలా మరలా ప్రతి వ్యక్తి ఆయనకు అవసరం కదా, ప్రతి వ్యక్తి రక్షింపబడడం కోరుకుంటున్నాడు కదా. కాబట్టి మరలా వాళ్ళ ప్రాణాలు పోకుండా ఇత్తడి సర్పాన్ని ఇచ్చాడు, దానిని చూసిన వారికి జీవాన్ని దయచేశాడు అనేది మనమైతే చూస్తూ ఉన్నాం. అయితే ప్రియ సహోదరులారా, దీనిలో కొంతమంది కోరాహు తిరుగుబాటు చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే మోషే ప్రార్థించినట్లుగా చూస్తూ ఉన్నాం. నిజంగా మన జీవితంలో మనము తిరుగుబాటు చేసేవారుగా ఉన్నామా, ప్రార్థించేవారుగా ఉన్నామా? ఏ జీవితంలో సమస్యలు లేవు, ఏ కుటుంబంలో సమస్యలు లేవు, ఏ సంఘములో సమస్యలు లేవు. పరిష్కారము తిరుగుబాటు కాదు, పరిష్కారము ప్రార్థనే అనేది మనం గ్రహించాలి. ఎవరైతే దేవుడి మీద ఆధారపడతారో, దేవుని వాగ్దానాల మీద ఆధారపడతారో వాళ్ళు ఎప్పటికీ కూడా వారి ఉద్యోగాలలో, వాళ్ళ యొక్క కుటుంబాలలో, వారి సంఘాలలో వారు దేవునికి లోబడుతూ ప్రార్థన చేసుకుంటారు కానీ తిరుగుబాటు చేయరు. తిరుగుబాటు చేసి నేను దేవుని కోసం చేస్తున్నానన్న ఇక్కడ కోరాహు అయితే నాశనం అయిపోయాడు. కాబట్టి ప్రియ సహోదరులారా, ఈ అధ్యాయంలో చాలా విలువైన విషయాలు నేర్చుకునే గొప్ప అవకాశం దేవుడు మనకి ఇచ్చాడు. అయితే దేవుడు తిరుగుబాటు చేసిన వారిని నాశనం చేసి మళ్ళా కొత్త ఆశలతో కొత్త తరాన్ని యొర్దాను ప్రయాణం అయితే చేయిస్తాడు. ఆ తరము వారేమో ఎర్ర సముద్రాన్ని చూస్తారు, ఈ తరము వారేమో యొర్దాను నదిని చూసినట్లుగా కూడా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి నీ ప్రయాణంలో నువ్వెలా ఉన్నావు? క్రమంగా ఉన్నావా? అవిధేయుడిగా ఉన్నావా? తిరుగుబాటుదారుడుగా ఉన్నావా? లేదా దేవుని మీద ఆశ కలిగి ఉన్నావా? ఆలోచన చేయండి. అయితే ఇక్కడ నాయకత్వము మోషే వహించాడు, క్రైస్తవులకి నాయకత్వం యేసు వహిస్తాడు. అక్కడ రక్షణ ఇత్తడి సర్పం ద్వారా వచ్చింది వాళ్ళ ప్రాణాలకి. ఇక్కడ ఆత్మీయులకు రక్షణ శిలువ ద్వారా వస్తుంది. వాళ్ళ ప్రయాణము అరణ్యములో ఉన్నారు, మన ప్రయాణము జీవమార్గం వైపు వెళ్ళాలి అని తెలియజేస్తూ ఉన్నాను. అయితే ప్రియ సహోదరుల, ఇంకొన్ని విషయాలను మీతో పంచుకుంటాను. అయితే ఇక్కడ కొన్ని ప్రశ్నలు నేనే వేస్తాను. దాని ఆన్సర్లు కూడా నేనే చెప్పడానికి ప్రయత్నిస్తాను. మీరు దానిని పరిశీలన చేయండి. అరణ్య జీవితం మన జీవితాన్ని ఎలా పోలి ఉంది? సమాధానం ఏమిటి అంటే, అరణ్య జీవితంలో వాళ్ళు ఎలా ఉన్నారంటే రకరకాలుగా ఉన్నారు. కానీ మన జీవితాన్ని ఎలా పోలుందంటే, ఆళ్ళకొచ్చిన విధంగానే పరీక్షలు వస్తాయి. మనము కూడా నిర్ణయాలు తీసుకోవాలి. దేవుని మీద మనము ఆధారపడాలి. కాబట్టి మన ఈ లోక అరణ్య జీవితంలో మనము పరీక్షలు, నిర్ణయాలు, దేవుని మీద ఆధారపడవలసిన సంఘటనలు ఉన్నాయి. అయితే నువ్వెలా ఉన్నావు? పరిశీలన చేసుకో. రెండో ప్రశ్న, ఇశ్రాయేలీలు ఎందుకు వాగ్దాన భూమిలోకి వెంటనే వెళ్ళలేకపోయారు? అంటే చాలా మందికి ఒక ప్రశ్న రావాలి. యాకోబు సంతానం ఆహారం అయిపోతే ఆది కాండంలో ఆహారం కొరకెళ్తారు. షిమ్యోనుని పట్టేసుకుంటాడు యోసేపు. ఎళ్ళండి బెన్యామీనుని తీసుకురండి అంటాడు. బెన్యామీనుని తీసుకొస్తారు. తర్వాత వాళ్ళ తండ్రిని తీసుకొస్తారు. ఇలా 2, 3 సార్లు ట్రిప్పులు ఇశ్రాయేలు ప్రజలుగా ఉన్నవాళ్ళు ఐగుప్తు దేశం నుంచి కనాను దేశానికి తిరిగారు. చాలా తేలికగా, అవలీలగా, సునాయాసంగా. కానీ వీళ్ళు ఎందుకు తొందరగా వెళ్ళలేకపోయారు అంటే సమాధానం. ఒక్కోసారి మనం కూడా కొన్ని పనులు చేయాలనుకుంటాం, తాపత్రయపడతాం, కష్టపడతాం, రాత్రి మగళ్ళు దాని కొరకు ఏదేదో చేస్తూ ఉంటాం. కానీ ఎందుకు మనం చేయలేకపోతాము అంటే ఇక్కడ వీళ్ళని చూసి నేర్చుకోవాలి. నమ్మికలేమి అంటే నమ్మకంలో అపనమ్మకం కలిగి ఉండడం, భయము, మన జీవితంలో ఫిర్యాదులు, దేవుని మాట మీద మనకి నమ్మకం లేకపోవడం. కాబట్టి మనం ఇక్కడ చూడవలసింది ఏంటంటే, సమస్యను పెద్దగా చూస్తారు, వాగ్దానాన్ని చూడరు. వాగ్దానాన్ని చూస్తే సమస్య మనకు కనపడదు. తర్వాత మూడో ప్రశ్న, ఇత్తడి సర్పం కథ మనకేం నేర్పుతుంది అంటే, ఇక్కడ ఇత్తడి సర్పం మనకేం నేర్పుతుందంటే సమస్యని కాదు, పరిష్కారాన్ని చూడాలి. మనకి ఎప్పుడు సమస్య ఇది, సమస్య ఇది, సమస్య ఇది అని కుటుంబాలలో, ఉద్యోగాలలో, సంఘాలలో సమస్య మీదే పుండు మీద కారం జల్లుకుంటూ ఉంటాం. కానీ పరిష్కార మార్గం చూపించేది దేవుడు అనేది అర్థమవుతుందా? కాబట్టి అది అర్థమైతే సింపుల్గా ఆ పరిష్కారం అనేది దొరుకుతుంది. కాబట్టి నమ్మడం ప్రారంభించండి. తర్వాత నాలుగో ప్రశ్న, యేసు గొప్పవాడా, మోషే గొప్పవాడా అనే ప్రశ్న మీకు రావచ్చు. ఎందుకంటే మనమైతే మోషేను చూడలేదు, అలానే క్రీస్తును కూడా మనము చూడాల. కానీ ఇక్కడ క్రీస్తే గొప్పవాడుగా కనపడుతున్నాడు. ఎందుకు అంటే మోషే సేవకుడైతే యేసు కుమారుడయ్యాడు. మోషే తాత్కాలిక మధ్యవర్తి, యేసు శాశ్వతమైన మధ్యవర్తి. తర్వాత ఐదో ప్రశ్న ఏంటంటే, ఈరోజు నేను అరణ్యంలోనే ఉన్నానా?
అయితే ఏ విషయంలో అరణ్యంలో ఉన్నా? అవును, నిర్ణయాలు తీసుకోవాలి. వాళ్ళు కూడా నిర్ణయాలు తీసుకున్నప్పుడు సరైన విధంగా తీసుకోవాలి. పాప పోరాటం చేయాలి వాళ్ళు. మనం కూడా పాప పోరాటం చేస్తున్నాం. వాళ్ళకి భవిష్యత్తు మీద భయం ఉంది, మనకి భవిష్యత్తు మీద భయం ఉంది. వాళ్ళు బాగా అలిసిపోయారు ఆత్మీయంగా, మనం కూడా అలసిపోతూ ఉన్నాం. కానీ ఈరోజు యేసు అరణ్యములో తోడుగా ఉంటాడు అనేది ఉంటే మంచి నిర్ణయాలు తీసుకోగలవు, పాపంతో పోరాడగలవు, భవిష్యత్తులో ముందుకెళ్ళగలవు, ఆత్మీయంగా అలవకుండా ఉండగలవు. కానీ అలా లేకపోతే మనం పాడైపోయే అవకాశం అయితే ఉంటుందని దేవుని వాక్యాన్ని బట్టి నేను మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నా. కాబట్టి ప్రియ సహోదరులారా, దేవుడు మనలను తయారు చేసే స్థలము. వాళ్ళని అక్కడ అరణ్యము అనేది వాళ్ళకి శిక్ష అని అనుకుంటున్నారు. కానీ అది శిక్షణగా భావించాలి. వస్తున్న సమస్యలు శిక్షగా భావించద్దు, శిక్షణగా భావించండి, ట్రైనింగ్గా భావించండి. కాబట్టి అక్కడ సౌకర్యం లేదని, స్పష్టత లేదని, పరీక్షలు ఉన్నాయని సనిగారు, గొనిగారు. ఈరోజు మనం కూడా మన జీవితంలో జరుగుతున్న పరిస్థితులను శిక్షగా భావించద్దు, పోరాటాలు చేయొద్దు, తిరుగుబాట్లు చేయొద్దు, శిక్షణగా భావించడానికి ప్రయత్నం చేయండి. అయితే ఈరోజు దేవుడు ప్రజలను లెక్కపెట్టినట్లుగా దేవుడు నిన్ను కూడా తల వెంట్రుకలను లెక్కపెట్టినట్లుగా నిన్ను కూడా లెక్క వేస్తాడు. నిన్ను కూడా లెక్క వేసి నువ్వు అనుకోవచ్చు నన్ను ఎవరు పట్టించుకోవట్లేదని. దేవుడు పట్టించుకుంటున్నాడు. దేవుడు నిన్ను చూస్తున్నాడు. దేవుడు నిన్ను లెక్క వేస్తూ ఉన్నాడు. పరిశీలన చేయండి. అయితే వీళ్ళ అవిధేయతకు ఇశ్రాయేలు సమస్య ఏంటంటే దేవుడు లేరు, ఆహారం లేదు, మార్గం లేదు అని అంటున్నారు. అంటే ఎందాక ఇలా సొనుగుడు గొనుగుడు వాళ్ళ జీవితాలను ఆర్పడానికి ప్రథమ కారణం వాళ్ళ సొనుగుడు గొనుగుడు. ఎందుకు సొనిగారు, ఎందుకు గొనిగారు అంటే దేవుడి మీద నమ్మకం లేదు మొదటిగా, ఆహారం లేదు రెండోదిగా, మార్గమేమో ఇబ్బందిగా ఉంది మూడోదిగా. కాబట్టి నమ్మకము లేని ప్రయాణం చేయొద్దు దయచేసి. దేవుడి మీద నమ్మకం కలిగి ఉండండి. అయితే ఏమంటున్నారు వీళ్ళు? ఈజిప్టే బాగుండేది అంటే ఎందుకో తెలుసా? పూజించడానికి విగ్రహాలు ఉండేవి, తినడానికి మాంసాలు ఉండేవి, ఒక బ్యూటిఫుల్ సిటీ ఐగుప్తు దేశం. కాబట్టి అది వదిలేసి ఈ అరణ్య ప్రయాణాలు మనకెందుకు అనే వీళ్ళ బాధ, వీళ్ళ భయం. కాబట్టి దేవుడు పిలుపులో ఒక్కోసారి కొన్ని ఇబ్బందులు ఉంటాయి. కానీ ఆ పిలుపుకు లోబడితే, అది శిక్షణగా భావిస్తే, ఆ పిలుపులో, ఆ నొప్పిలో, ఆ ట్రైనింగ్లో నువ్వు గొప్ప ప్రతిఫలం పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అన్నీ బాగున్న దగ్గర నువ్వేం పని చేస్తావు? ఏమీ లేని దగ్గరే, అంటే నీ కుటుంబం బలహీనపడినప్పుడే, నీ సంఘం బలహీనపడినప్పుడే నువ్వు గట్టిగా నిలబడి ఒక నాయకుడిగా ప్రార్థనగా ముందుకు తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేయండి. అయితే ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా విషయాలు ఉన్నాయి. కానీ నేనేం చెప్పాలనుకుంటున్నానంటే ఈరోజు ఒక నిర్ణయంతో మీరు ఆలోచించేయండి. మనం కూడా వాళ్ళలాగే అరణ్యంలో ఉన్నాం, మనం కూడా వాళ్ళలాగే గందరగోళంలో ఉన్నాం, మనం కూడా వాళ్ళలాగే భయపడుతూ ఉన్నాం. కానీ భయాలను పక్కన పెట్టండి, యేసు వైపు చూడండి. ఇత్తడి సర్పాన్ని వైపు చూసిన వారిని దేవుడు కాపాడినట్లుగా మిమ్మల్ని కూడా ఈ అరణ్య ప్రయాణంలో, ఈ లోక ప్రయాణంలో దేవుడు మిమ్మల్ని కాపాడునుగాక. ఇప్పటిదాకా ఓపిక విన్న మీ అందరికీ ప్రభు నామమున వందనాలు.